శ్రీ రామనామ దివ్య కథా స్తోత్రం. రచన ఆచార్య డాక్టర్ శ్రీ సూర్యప్రకాష్ PhD యొక్క లింక్. భగవద్గీత. 1. రఘునాథః రామచంద్రః కౌసల్యానందవర్ధనః కోదండధరో దేవేశో దశరథాత్మనందనః. 2. అయోధ్యానగరాధీశః సూర్యవంశ ప్రదీపకః రాజేశ్వరో ధరాధ్యక్షః సాకేతపురి నాయకః. 3. రాజమండల ప్రభవో రాజకులైకభూషణః రాజాధిరాజో రాజేంద్రో రాజన్యప్రియభాషణః. 4. నిత్య వైరాగ్య సంపన్నః సత్యధర్మ వ్రతస్థితః ధర్మ సంస్థాపనాచార్యః మాయామానుష విగ్రహః. 5. పుత్రకామేష్టి సంభూతో అగ్నిదేవ సమర్చితః సదా లక్ష్మణానుయాయీ శత్రుఘ్న భరతాన్వితః. 6. కౌసల్యా గర్భ సంజాతః కైకేయీ ప్రియనందనః సుమిత్రాభీష్ట సంధాత త్రిగుణాత్మక విగ్రహః. 7. వసిష్ఠ ఋషి సంయుక్తః విశ్వామిత్ర సమావృతః వాల్మీకి ముని సంపూజ్యో వామదేవ సమర్చితః. 8. గౌతమముని సంపూజ్యః శ్రీమదహల్యాముక్తిదః భార్గవదర్ప విధ్వంసీ మిథిలాపురమోదకః. 9. అగ్రగణ్యో గుణానందో నిర్గుణానంద పోషకః రావణ గర్వాపహారి శివధనుర్విభంజనః. 10. సీతాదేవి మనోనాథో విదేహరాజపూజితః కళ్యాణశోభితో వీరో మిథిలాజన సేవితః. 11. పట్టాభిరామః పరేశః కైకేయీ తృప్త మానసః వనవాసవ్రతాసక్తః పిత్రాజ్ఞాపరిపాలకః. 12. కాషాయాంబరః సన్యాసి సదా సజ్జనసేవితః ఋషి దర్శనాభిలాషి దురితార్ణవతారకః. 13. గుహక్షాళిత పాదాబ్జః సరయూనదీ తారకః భరద్వాజ ముఖానంది చిత్రకూట కుటీరస్థః. 14. భరతాశ్రితో యతీంద్రః సన్యాసాశ్రమ పాలకః పాదుకా పట్టాభిషిక్తః పితృవాక్యపరాయణః. 15. కైకేయీ స్తుతచారిత్రః కౌసల్యా చిత్తరంజకః సుమిత్రా హృదయానంది సుమంత్రరథ ప్రస్థితః. 16. భూశయనో జటాధారి కందమూల ఫలాసనః ఏకాంతవాసీ తపస్యీ వృక్షశాఖోపసేవితః. 17. దండకారణ్య సంచారీ విరాధబాహుచ్ఛేదనః శరభంగార్చిత సాధుః సుతీక్షణः సుదర్శనః. 18. అగస్త్యానుగ్రహానంది విహంగాధిప వందితః సత్పురుష సమావిష్టః పంచవటీ సుఖాశ్రయః. 19. జగన్మోహన స్వరూపః శూర్పణఖార్తిదాయకః ఖరదూషణ సంహర్త యజ్ఞవాటికా రక్షకః. 20. రావణాసుర విరోధి మాయామారీచ మోహితః సీతామనోరథాసక్తః స్వర్ణహరిణానుగమః. 21. మారీచ ముక్తిప్రదాత వినష్ట సీతావల్లభః లక్ష్మణ సేవానురక్తో ధీరగుణ సమన్వితః. 22. సీతావియోగ సంభర్త జటాయుపక్షి మోక్షదః శబరిహృద్యానమూర్తి కబంధబాహుచ్ఛేదనః లెల్. 23. ఆంజనేయ ప్రాణనాథః సుగ్రీవ మైత్రీధారకః గర్వితవాలి సంహర్త వానరసేన పూజితః ఎల్. 24. అంగుళీయక ప్రదాత వానరదూత ప్రేషకః విభీషణ ప్రాణమిత్రః శోషిత మహాసాగరః ఎల్ఎల్. 25. మహాసాగర సంస్తుత్య శిలాజసేతుబంధనః శరణాగతార్తి విదూరః అభిషక్త విభీషణః లెల్. 26. రావణాసుర నిహంత కుంభకర్ణ నిషూదనః రాక్షసానేక సంహర్త విజయలక్ష్మీ సమర్చితః. 27. బ్రహ్మాది దేవతానంది ఖస్థిత పితృదర్శనః లబ్ధసీతా సమాయుక్తః పుష్పకయాన సంరూఢః. 28. కౌశల దేశాధినాథః సర్వసోదర సేవితః భూమండల ప్రీతికర్త ధీరోదాత్త నృపోత్తమః. 29. త్యక్తసీతా మనోనేత కుశలవార్చితో హరిః అశ్వమేధ యాగకర్త స్వర్ణసీతా సమాశ్రితః. 30. వైకుంఠలోకాధినాథః ఆదిదేవః పురందరః శ్రీలక్ష్మీహృదయాధీశః భూదేవీ చిత్తరంజకః.